Welcome back Laddu Telugu Traveller. Last video చూడకపోతే లాస్ట్ 3 వీడియోస్ చూసిరండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎక్కడ ఉన్నాను ఏంటి అనేది. ఇప్పుడు నెక్స్ట్ మనం Dharmasthala వెళ్ళబోతున్నామండి. ఇదే ఆ బస్సు, అంటే Dharmasthala వరకు వెళ్ళదండి ఈ బస్సు. ఇదే అండి అన్నపూర్ణాదేవి టెంపుల్, మీకు వాళ్ళ దేవస్థానం సంబంధించిన రూమ్స్ అండి ఇది. మనం ఇప్పుడు Dharmasthala వెళ్ళే దారిలో అని చెప్పాను కదా, మధ్యలో ఇక్కడ ఉన్నామండి. ఇదే అండి అది మధ్యలో మీకు మ్యాప్ చూపించాను కదా, కొట్టెగహర అనే బస్ స్టాండ్ అండి ఇది. ఏడు వరకు రావాలండి. అక్కడ నుంచి మనకు 80 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుంచి మనకు బస్సులు అవైలబిలిటీ ఉంటుంది మనకు ధర్మస్థలకు. ఇక్కడ నుంచి మనం అదే అండి అన్నపూర్ణాదేవి టెంపుల్ నుంచి మనం వచ్చే దారిలోనే మనకు వెళ్ళే దారి అనమాట. టెంపుల్కి వెళ్ళే దారిలోనే నేత్రావతి నది ఉంటుంది. ఇవన్నీ అడ్డం పెట్టేశారండి, అందువల్ల మీకు చూపించలేకపోయాను. మనం బడ్జెట్ ట్రావెలర్ కదా, కొంచెం బడ్జెట్లో వెళ్దాం అనేసి చూడలేదండి. నేను వెళ్ళే లోపల 4, 4:30 అయింది. అందువల్ల అక్కడ చాలా రష్ కూడా ఉంటారేమో అనేసి నేరుగా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చేటప్పుడు చూద్దాం అనేసి చూద్దాం రండి అంటే, బట్ ఇదే వచ్చి మనకు ఇప్పుడు వెళ్ళే దారండి, టెంపుల్కి వెళ్ళే దారిలో అనమాట. మీకు అదే చూపిస్తున్నాను. ఇప్పుడు బస్ స్టాండ్ వరకు దించుతారండి. బస్ స్టాండ్ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడే ప్రైవేట్ హోటల్స్ కూడా చాలా ఉన్నాయి. అక్కడ ఉన్నాయో లేదో తెలియదు, మనం చెక్ చేసిన తర్వాత చూద్దాం రండి. ఒకవేళ రావాలంటే మళ్ళీ మనం ఇక్కడికే రావాలండి. ఒక 3-4 కిలోమీటర్స్ ఆటో అన్నా తీసుకురావాలి. నడుచుకుంటూ అయితే రాలేము మనం. చాలా వరకు నైట్ టైంలో ఒకవేళ రావాలంటే కష్టం అవుతుంది కదా, అందుకండి ఇప్పుడే పక్కనే ఉందండి బస్ స్టాండ్కు. ఇక్కడ నుంచి మంగళూరు రైల్వే స్టేషన్కి 74 కిలోమీటర్ అండి. అంటే మంగళూరు రైల్వే స్టేషన్ నుంచి మనకు ధర్మస్థలకు 74 కిలోమీటర్లు ఉంటుంది. అది ఒక జంక్షన్ అండి, చాలా బాగుంటుంది. మన క్యాబ్లు, ట్యాక్సీలు, లేకపోతే బస్సులు ఇలాంటివన్నీ కూడా వాడుకోవచ్చు. బెంగళూరు విమానాశ్రయం కూడా ఉందండి, మీరు అక్కడ నుంచి కూడా రావచ్చు. ప్రధాన నగరాల నుంచి ఉన్నాయండి. బెంగళూరు, గోవా, ముంబై ఇలాంటి చాలా పెద్ద పెద్ద చెన్నై ఇలాంటి స్టేషన్ నుంచి ఉన్నాయండి. ఫ్లైట్లో కూడా వచ్చేవచ్చు. అక్కడ నుంచి కూడా మనకు క్యాబ్లు ఇవన్నీ కూడా దొరుకుతాయి. మీకు అక్కడ నుంచి కూడా మనం వచ్చేవచ్చు అనమాట. నేను వచ్చేసాను, దగ్గరలో ఉన్నాను.
వచ్చండి డైరెక్ట్గా మనం ధర్మస్థల. ఇప్పుడే నేను బస్ దిగానండి ధర్మస్థలలో. చూడండి ఎలా ఉందో. ఇదే అండి పక్కన ఉండేది మనకు బస్సు అంతా లోపలికి వెళ్తా ఉంది కదా, ఇదే బస్ స్టాండ్ అనమాట. రోడ్డు ముందే ఉంటుంది. ఇదే పచ్చగా ఉంటుందండి చెట్లన్నీ కూడా మనకు. రండి ఇప్పుడు మనం టెంపుల్ వరకు నడుచుకుంటూ వెళ్దాము. ఒకవేళ దర్శనం అయితే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు. ఒకవేళ దర్శనం లేట్ అయిందనుకో మనం ఇక్కడే రూమ్ బుక్ చేసుకొని ఇక్కడే ఉందాము. నెక్స్ట్ రేపు వెళ్దాం మనం అన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి ధర్మస్థల. అటు నుంచి ఇదే అండి బస్ స్టాండ్ లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా మీకు, అది రోడ్డు దాటుకొని వెళ్ళాలండి. ఇదే అండి మెయిన్ ఆర్చ్ అనమాట. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా, బాగుంది. మనం ఇప్పుడు రోడ్డు మార్గం ద్వారా ఎలా రావాలి అనేది చూద్దామండి. ధర్మస్థల రోడ్డు మార్గం బాగా అనుసంధానమైనదండి. మన కేఎస్ఆర్టీసీ బస్సులు కూడా ఉంటాయి మీకు. అంటే బెంగళూరు నుంచి కూడా మీరు డైరెక్ట్ ధర్మస్థల రావచ్చు. ఒకవేళ లేదు శృంగేరి వెళ్ళిపోయి శృంగేరి నుంచి అన్నపూర్ణాదేవి టెంపుల్ చూసుకొని అక్కడ నుంచి మనకు ధర్మస్థల కూడా రావచ్చండి. నేను ఇవన్నీ కూడా ఈ మూడు టెంపుల్స్ ఒకే రోజే చూశానండి. అది కూడా అందుకే చెప్తున్నా మీకు ఫుల్ టూర్ వీడియోలో ఇవన్నీ కూడా ఎలా వెళ్ళాను ఏంటి అనేది కూడా మీకు మెన్షన్ చేస్తాను ఖచ్చితంగా. ఇదే అండి, ఇది ఒక టెంపుల్లా ఉందండి. ఇక్కడ అందరూ దండం పెట్టుకుంటున్నారు. అదే నేను కూడా దండం పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతున్నాను. అది మనకు కన్నడలో రాసింది, మనకు అర్థం కాల, అందుకే వెళ్ళిపోతున్నాను నేను. ఈ మీకు రైట్ సైడ్ కనపడుతున్నాయి చూడ, ఇదే దేవస్థానం సంబంధించిన రూమ్స్ అన్నీ అండి. మొత్తం ఇక్కడే మీకు లగేజ్ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. రండి ఇప్పుడు రెండు దారులు ఉన్నాయండి. మనకు స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు, లేదంటే రైట్ సైడ్ అయినా వెళ్ళచ్చు. లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి. రైట్ సైడ్ వెళ్ళినా అదే దారి వస్తుంది, లెఫ్ట్ సైడ్ వెళ్ళినా కూడా అదే వస్తుంది. అదైతే మీకు టెంపుల్ పక్క వస్తుంది. మధ్యలో మనకు శివుడి విగ్రహం ఉంది చూడండి, చాలా బాగుందండి. ఇది నైట్ వ్యూ చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. ఇదే అండి దానికి అదురుగా అనమాట. ఇదే దేవస్థానం సంబంధించిన రూమ్స్ అండి. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మీకు 100 నుంచి 200 500 లోపలే ఉంటుంది. రూమ్స్ అన్నీ కూడా బాగుంటాయి. సింగిల్ పర్సన్ వస్తే రూమ్స్ ఇవ్వరండి. నేను సింగిల్గా వెళ్ళాను కాబట్టి నాకు రూమ్ దొరకలేదు. బట్ నేను బయట ప్రైవేట్ రూమ్ బుక్ చేశాను. అది ఒక పెద్ద కథ అండి, మీకు అది కూడా చెప్తాను. నేను చేసిన తప్పు మీరు చేయొద్దండి. ఇది దేవస్థానం సంబంధించిన ఆపోజిట్లో మనకు పాత రథాలండి ఇవన్నీ. ఇవి ఇప్పట్లో మనం లాగేలాగా లేదు, ఎందుకంటే చాలా వెయిట్ ఉంటాయి, అంత శక్తి లేదండి ఎవరికి ఇక్కడ ఇప్పుడు. అవన్నీ పాతదైపోయినాయి, అందుకే అక్కడ పక్కన పెట్టేశారు. ఎదురుగా కనపడుతుంది చూడండి హౌస్ లాగా, అదే అండి టెంపుల్ అనమాట. ఇక్కడ కేరళలో ఉంటాయి కదా, సేమ్ అదేలాగా ఉంటాయి అన్నమాట ఇక్కడ కూడా. ఇది ఒక ఇల్లు అండి, ఇల్లు లాగే లోపల మీకు ఆ స్టోరీ కూడా మీకు చెప్తాను.
మీకు రైట్ సైడ్లో కనపడుతుంది కదా, ఇది పెద్ద పార్క్ అండి. ఎక్కువ అక్వేరియం కూడా ఉంటుంది, మీరు కావాలంటే లోపల వెళ్ళి చూడొచ్చు. అదే నాకు అంటే నేను 4 o'clock 4:30కి వెళ్ళానండి. అందువల్ల మీకు ఒకవేళ దర్శనం అయిపోతే ఇప్పుడే వెళ్ళిపోదామని చూస్తున్నాను, అయినా టైం లేదు. చూద్దాం రండి, ఒకవేళ అవుతుందా అవుదా అనేది దాన్ని బట్టి మనం నెక్స్ట్ ప్లాన్ చేసుకుందాం. ఇది మెయిన్ టెంపుల్ అండి, ఎంట్రన్స్ అనమాట. ఎలా ఉందో చూడండి టెంపుల్ మొత్తం. అయితే ఇప్పుడు దర్శనం లేదంట అండి. మనకు 4:30 పైన అంటే 5 o'clock అలా ఓపెన్ చేస్తారంట. ఇప్పుడు ప్రస్తుతానికి మూసి ఉంది, లోపల ఏదో ఉంది, అందువల్ల లోపల అలో చేయడం లేదు. లోపల ఏదో పూజలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. మీకు ఇది అండి 200 రూపీస్. లెఫ్ట్ సైడ్లో కనపడతా ఉంది ఏరో మార్క్ బోర్డ్స్, అక్కడ 200 రూపీస్ ఇస్తారు. పక్కనే కొంచెం ముందు వెళ్ళామంటే ఫ్రీ లైన్స్ ఉంటాయండి. ఎందుకనేసి ఖాళీగానే ఉంది, ఎవరు లేదు, జనాలంతా ఓన్లీ అయ్యప్ప స్వామి భక్తులు మాత్రమే ఉన్నారు. ఎక్కడ చూసినా అయ్యప్ప స్వామి భక్తులే ఉంటారండి చాలామంది. ఎందుకంటే ఇది డిసెంబర్ నెల కాబట్టి మీకు ఫుల్గా ఉంటారండి. జనవరి డిసెంబర్లో ఎక్కువ మంది ఉంటారు. ఇదే ఫ్రీ దర్శనంకి వెళ్ళే దారండి. మీరు ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడే పక్కనే మీకు చెప్పుల స్టాండు, లగేజ్ కౌంటర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు ఇక్కడే కూడా పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. మీకు ఏటీఎమ్స్ అవన్నీ కావాలంటే ఇంకా ముందుకు వెళ్ళాలన్నమాట మనం. ఇటు కాదండి, బ్యాక్ సైడ్, టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంటుందండి. ఇదే అండి నేను రూమ్ బుక్ చేశాను అని చెప్పాను కదా, ఇదే అండి రూమ్ బుక్ చేశాను. ఈ హోటల్ చూడండి ఎలా ఉందో. సింగిల్ పర్సన్కి ఎక్కడైనా కానీ రూమ్ బుక్ చేస్తే రూమ్ ఇస్తారండి. నేను చాలా చోట్ల చెక్ చేశాను, చాలా చోట్ల తిరిగాం కాబట్టి చెప్తున్నా. అంటే ఈ హోటల్లో సింగిల్ పర్సన్కి రూమ్ ఇవ్వరంటండి. చాలా వరకు నేను ట్రై చేశాను, ఎన్నో చెప్పాను, వినలేదు. క్యాన్సిల్ చేసేయమంటే క్యాన్సిల్ చేయను అంటాడు, రూమ్ మాత్రం ఇవ్వను అంటాడు. ఇంకా అట్లా ఇట్లా మాట్లాడి ఒక అర్ధ గంట తర్వాత రూమ్ ఇచ్చాడండి. నేను ఇది మరుసటి రోజు మార్నింగ్ తీశాను మీకు, డే 2 రోజు. స్వామివారు ఇలా ఉంటారండి లోపల. మీకు ధర్మస్థలంలోనే మనకు మంజునాథ స్వామి ఇలా ఉంటాడనమాట. ఇదే అండి బయటికి లోపలికి ఇన్ అయ్యేది. ఇది బయట నుంచి వచ్చేదన్నమాట, అవుట్ సైడ్ అనమాట. చూడు జనాలు అందరూ వస్తున్నారు కదా, అదే అండి. మీకు లోపల డ్రెస్ కోడ్ కంపల్సరీ అండి. లోపల పైన షర్టు బనీను ఏమి వేసుకోకూడదండి. మీరు పంచ ప్యాంట్ వేసుకున్నా కూడా పర్వాలేదు. పైన కండువా కప్పుకొని కూడా లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. దర్శనానికి అవైలబిలిటీ ఉంటుంది. ఎప్పుడు ఇక్కడ నిత్యాన్నదానం కూడా చేస్తారండి, పక్కనే ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు దొరకలేదండి, ఇక్కడ కూడా దొరకలేదు, మిస్ చేశాను అనమాట.
ఇప్పుడు మనం చరిత్ర గురించి చూద్దామండి. Dharmasthala హెగ్గాడే కుటుంబం కోసం పనిచేసిన అన్నప్ప ద్వారా శివలింగాన్ని ధర్మస్థలానికి తీసుకువచ్చారని స్థల పురాణం చెబుతుందండి. అన్నప్ప తన యజమాని శివునికి తన సేవలను అందించాలనే ఆసక్తిని వ్యక్తం చేసిన తర్వాత శివలింగాన్ని ప్రతిష్ఠించాలని భావిస్తారండి. హెగ్గాడే ఇంటికి కొద్ది దూరంలో ఉన్న అన్నప్ప చేత రాతికి రాత్రే ప్రతిష్ఠించిన శివలింగాన్ని కద్రి ఆలయం నుండి తరలించినట్లు ఆరోపణలు వచ్చాయండి. ఆ తర్వాత అన్నప్ప అదృశ్యమయ్యాడని కూడా చెప్తారండి. ఇదే శివలింగం చూడండి ఎలా ఉంది, మీకు రాత్రి చూపిస్తానన్నాను కదా, ఇదే అండి. చూడండి ఎలా ఉందో. పక్కనంతా ఇప్పుడు లైటింగ్స్తో సూపర్గా ఉంది. ఇదే అన్న మీకు సంబంధించిందండి, దేవస్థానం సంబంధించిన రూమ్స్ అండి. మార్నింగ్ అయింది. ఇప్పుడు మనం బస్ స్టాండ్కి వెళ్తున్నామండి. అదే అండి కుక్కే సుబ్రహ్మణ్యం డే 2 అండి ఇది. ఇదే అండి మీకు ఇది అన్నప్ప స్వామి బెట్ట అన్నమాట అండి. పైన 4 ధర్మదేవతలు ఉంటారు, అందువల్ల మగవారిని మాత్రమే అలో చేస్తారంట. ఇది సెకండ్ డే 2 రోజు అండి. ఇది అక్కడ నుంచి వచ్చాను. అంటే ఇంకా నేను టిఫిన్ చేయలేదు, అందువల్ల టిఫిన్ చేద్దామనేసి అక్కడెక్కడా ఉండదండి. మళ్ళీ మనం టెంపుల్ దగ్గరికే రావాలన్నమాట. నేను ఈ పక్కనే ఒక హోటల్ ఉంటే అందులోనే మీకు టిఫిన్ చేశాను, చాలా బాగానే ఉంది. అందువల్ల చూపిద్దామనేసి అక్కడ వరకు వచ్చానండి. అదే లాస్ట్ దాంట్లో చెప్పలేదు కదా మీకు, అది ఏమి తెలియదు అని చెప్పాను కదా, అది తెలుసుకుందామనేసి వచ్చానండి. అలాగే టిఫిన్ కూడా చేసి వెళ్దామనేసి వచ్చాను. ఇదే అండి ఈ సర్కిల్, ఇదే బస్ స్టాండ్ అండి. ఇక్కడ నుంచి మనకు రైట్ సైడ్ వెళ్ళామంటే మీకు కుక్కే సుబ్రహ్మణ్యం, లెఫ్ట్ సైడ్ వెళ్ళామంటే అన్నపూర్ణాదేవి టెంపుల్ వస్తుందండి. ఆ రూట్ అన్నమాట ఇది. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching.